ప్రపంచమే ముక్కున వేలేసుకునే ఘటన ఉత్తరప్రదేశ్లో జరిగింది. ఆ షాకింగ్ స్టోరీ వింటే ఖచ్చితంగా షాక్ అవుతారు. అదేంటో తెలియాలి అంటే ముజాఫర్ నగర్ దగ్గరలోని ముద్బార్ గ్రామానికి వెళ్ళాలి. ముదేనా మేడి మండళ్ళు భార్యాభర్తలు. ముదేనాకు 50 ఏళ్లు, ఆమె భర్త మండలకు 54 ఏళ్లు. వీరికిద్దరు కూతుళ్ళు. పెద్ద కూతురుకు పెళ్ళై అత్తారింటికి కూడా వెళ్ళిపోయింది. ఆమెకు ఒక కొడుకు కూతురు ఉన్నారు. ఇక చిన్న కూతురుకు పెద్ద కూతురుకు మధ్య వయసు తేడా 10 ఏళ్లు. దీంతో చిన్న కూతురు నేహా పెళ్లి ఆలస్యమైంది. పైగా ఆమె డిగ్రీ వరకు చదువుకుంది. ఇక వీరి తల్లి ముదేనా తన మనవడు మనవరాళ్లతో ఆడుకుంటూ మురిసిపోయేది. గ్రామంలో 8 ఎకరాల్లో వ్యవసాయం చేసుకుంటూ కుటుంబం బాగా గడుపుతోంది. అయితే డిగ్రీ పూర్తయిన తర్వాత 22 ఏళ్లకు తమ పక్క గ్రామంలో ఉండే యోగేందర్ అనే యువకుడితో నేహా పెళ్లి నిశ్చయమైంది. కానీ పెళ్లి చూపుల్లోనే యోగేందర్ను అత్త ముదేనా ఇష్టపడింది. 25 ఏళ్ల యువకుడైన యోగేందర్ తన అత్త చూపులను అర్థం చేసుకున్నాడు. అసలు పెళ్లి చూపులు కూతురు నేహాతో, కానీ ఆమె కూడా చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. కానీ ఇక్కడ అత్తకి అల్లుడికి పెళ్లి చూపులు అన్నట్లుగా ఉంది. ఇక అత్త ముదేనా కోసం నాకు నేహా నచ్చిందని చెప్పాడు యోగేందర్. ఇటు నేహా కూడా యోగేందర్ను ఇష్టపడింది. చూడ్డానికి స్టైలిష్గా ఉంటాడు. అతనికి గ్రామంలో 20 ఎకరాల భూమి ఉంది. మినీ సైజు జమీందారుల పెళ్లి చూపులకు వచ్చాడు. రెండు వైపులా పెద్దలు పెళ్లి నిశ్చయం చేశారు. అయితే బట్టల షాపింగ్ పేరుతో తన కూతురు చేత అల్లుడిని పిలిపించింది ముదేనా. అమాయకంగా నేహా కూడా తన తల్లి తన కోసం ఖర్చు పెడుతుందని మురిసిపోయింది. ఇక నేహా ఇంటికి అనగానే యోగేందర్ పరిగెత్తుకుని వెళ్ళాడు. అక్కడ మళ్లీ ముదేనా యోగేందర్లు కసిగా చూసుకున్నారు. అల్లుడు కోసం పలహారాలు చేసి గౌరవించింది. ఎటొచ్చి ఒంటరిగా మాట్లాడేందుకు సమయం చూసుకోవాలని ప్రయత్నించింది. ఇక దగ్గరలోని ముజాఫర్ నగర్లో షాపింగ్. దీంతో అంతా కారులో షాపింగ్కి వెళ్లారు. కానీ ముదేనా మాత్రం ఇంటి దగ్గరే ఉంటానంది. నేను రాలేను, మీరు వెళ్ళండి, కారులో మనం పట్టలేమని చెప్పింది. కానీ తెలివిగా యోగేందర్ ముజాఫర్ నగర్కు వెళ్ళగానే నా ఫోన్ పర్సు మర్చిపోయానని చెప్పి వారిని షాపింగ్ చేయమని మాల్లోనే వదిలేశాడు. పరుగున ఇంటికి చేరుకున్నాడు. ఇక కాబోయే అల్లుడి కోసం ముదేనా రెడీగా ఉంది. ఇద్దరూ కాసేపు మాట్లాడుకున్నారు. కానీ కళ్ళు ఏం కోరుకుంటున్నాయో వారికి తెలిసింది. ఇటు యోగేందర్ కాబోయే భార్యతో శోభనానికి ముందే అత్తతో పని కానిచ్చేశాడు. అలా వారి అక్రమ బంధం మొదలైంది. ఎప్పుడు ఛాన్స్ దొరికినా సరే వారిద్దరూ రహస్యంగా శృంగారంలో మునిగి తేలేవారు. 50 ఏళ్ల మహిళ తన కూతురుకు కాబోయే యువకుడితో అక్రమ బంధం పెట్టుకుంది. ఇదంతా తెలియని పెద్దలు ఆగస్టు 16, 2020న గ్రాండ్గా పెళ్లి చేశారు. ఇక తన అల్లుడిని తమ ఇంట్లోనే ఉండాలని ముదేనా ఒత్తిడి చేసింది. ఇదే ఛాన్స్ అని యోగేందర్ అక్కడే మకాం పెట్టాడు. పీజీ పరీక్షల పేరుతో కోచింగుకు నేహ వెళ్లిపోయేది. ఆమె భర్త మేడీ మండల్ వ్యవసాయ పనులకు వెళ్ళిపోయేవాడు. దీంతో ఇద్దరూ ఏకాంతంగా ఒంటరిగా ఎంజాయ్ చేసేవాడు. కానీ నేహ ఇంటికి రాగానే వారికి చేతులు కాళ్ళు కట్టేసినట్లుగా ఉండేవి. ఇటు భర్త ఒకానొక సమయంలో భార్య ప్రవర్తన గమనించాడు. అల్లుడితో మాట్లాడే పద్ధతిని గమనించి హెచ్చరించాడు. అల్లుడితో బావ మాదిరిగా పరిహాసం చేయొద్దని వార్నింగ్ ఇచ్చాడు.
అంతేకాదు, కూతురు అల్లుడి ముందే తన భార్యకు గడ్డి పెట్టాడు మండేల్. పెద్ద తరహా ప్రవర్తనతో ఉండాలని హెచ్చరించడంతో నేహ మనసు చివుక్కుమంది. అలాగే నేహ కూడా తన తల్లిని తప్పుపట్టింది. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, నువ్వు అతి చనువుగా ఉంటున్నావు, అల్లుడికి దూరంగా ఉండడం తెలియదా? అక్క ఇంటికి వచ్చినా కనీసం యోగేందర్తో మాట్లాడదు, నీదేం పద్ధతని చీవాట్లు పెట్టింది. ఆ రోజు ముదేనా అలగడం చూసి యోగేందర్ పాపం బాధపడ్డాడు. కట్ చేస్తే తెల్లవారుజామున 4 గంటలకు బాత్రూం కోసం నేహ నిద్రలేచింది. తన భర్త బెడ్పై కనిపించలేదు. తండ్రి హాల్లో పడుకున్నాడు, కానీ అతని పక్కనే ఉన్న బెడ్ ఖాళీగా ఉంది. తన తల్లి ముదేనా కనిపించలేదు. దీంతో కంగారు పడి తండ్రి మండేలు నిద్రలేపింది. బాత్రూములు సహా అంతా వెతికారు. యోగేందర్ ముదేనాలు ఎక్కడా లేరు. అంతేకాదు, నేహా బంగారం కూడా మాయమైంది. పెళ్లి కోసం ఖర్చు పెట్టగా మిగిలిన 2 లక్షలు కూడా ఇంట్లో లేవు. దీంతో మండేల్ గుండె గుబేల్మంది. తన భార్య అల్లుడితో లేచిపోయిందని తెలిసి ఆవేదన చెందాడు. గ్రామంలో తన పరువు పోయిందని కన్నీళ్లు పెట్టుకున్నాడు. తన తండ్రి ఆత్మహత్య చేసుకుంటాడేమోనన్న భయంతో నేహా జాగ్రత్తలు చెప్పింది. ఏమీ కాదు, మనం వెతుకుదామని ధైర్యం చెప్పింది. ఈ విషయాన్ని మాత్రం ఎవరికీ చెప్పొద్దని, తన తల్లి ఆరోగ్యం బాగోలేకుంటే లక్నో వెళ్ళిందని చెబుదామని సలహా ఇచ్చింది నేహ. దీంతో వరుసగా వారం పాటు గ్రామంలో వారు ముదేనా గురించి అడిగితే ఊరెళ్ళిందని చెప్పారు. మరోవైపు నేహ మాత్రం తాను పీజీ పరీక్షలు రాశాక అత్తారింటికి వెళ్తానని స్నేహితులకు చెప్పేది. ఇక తండ్రి కూతురు రహస్యంగా తమ బంధువులతో పాటు ముజాఫర్ నగర్లోని లాడ్జ్లు, హోటళ్లు అన్నీ వెతికారు. తన భర్త ఫోన్ నంబర్కు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది. తల్లేమో ఫోన్ తీసుకెళ్లలేదు. ఇక నేహకు జీవితం మీద విరక్తి పుట్టింది. తన తల్లే అల్లుడితో లేచిపోతే నేనెందుకు బ్రతకాలనుకుంది. కానీ తండ్రి ధైర్యం చెప్పాడు. ఇలాంటి కష్టాలు వస్తాయి, వాటిని మనం తట్టుకోవాలని నువ్వే చెప్పావు, ఎందుకు బాధపడుతున్నావు? ఎవరి చావు వాళ్ళు చస్తారు, కొద్ది రోజులు చూద్దాం, ఆస్తులు అమ్ముకొని వేరే రాష్ట్రానికైనా వెళ్ళిపోదాం, అక్కడ కొత్త జీవితం మొదలు పెడదాం, మనకు కావలసినంత ఆస్తి ఉందని మొండేల్ కూతురుని సముదాయించాడు. అయితే యోగేందర్ తన ఇంటికి కూడా వెళ్ళడం లేదు కదా. అప్పుడు తండ్రి యోగేందర్ను వెతుక్కుంటూ వచ్చాడు. తన కొడుకును మీరెందుకు బందీగా చేశారని యోగేందర్ తండ్రి వచ్చి గ్రామంలో రచ్చ చేశాడు. అంతేకాదు, తన కొడుకు యోగేందర్ను తనకు దూరం చేస్తున్నారని తన పలుకుబడి ఉపయోగించి పోలీసులకు కూడా ఫిర్యాదు చేశాడు. యోగేందర్ అత్తామామలు తన ఏకైక కొడుకును ఇంటికి రానివ్వకుండా చేశారని కేసు పెట్టాడు. దీంతో పోలీసులు రంగంలోకి దిగి ఎందుకు పెద్ద గొడవ చేసుకుంటారు, ఇది చాలా చిన్న సమస్య, గ్రామ పెద్దల సమక్షంలో తేల్చుకోమని చెప్పారు. దీంతో మండేల్ పరిస్థితి కుడితిలో పడ్డ ఎలకలా మారింది. గ్రామ పెద్దలు పిలిచి యోగేందర్ను పిలిపించాలని కోరారు. ఇటు నేహను కూడా పిలిపించి అడిగారు. దీంతో ఇద్దరూ 10 రోజుల నుంచి కనిపించడం లేదని కూల్గా చెప్పారు. అంతే, గ్రామంలో గుసగుసలు అలా మొదలైపోయాయి. ఇన్నాళ్లు ఊరెళ్ళిందని చెప్పావు, ఇదేం పద్ధతి అని తిట్టారు. మరోవైపు యోగేందర్ తండ్రిని సైతం గ్రామ పెద్దలు చెడామడా వాయించారు.
పడుచు పెళ్లాన్ని వదిలేసి పెళ్ళై 3 నెలలు కూడా కాకముందే ముసలిదానితో ఎలా లేచిపోయాడు, ఎలా పెంచావయ్యా కొడుకుని అని మినీ దొరను ఏకిపారేశారు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు మండేల్. దాదాపు 10 నెలల పాటు పోలీసులు వెతికినా దొరకలేదు. ప్రతిసారి సిమ్ను మార్చేవాడు. అది కూడా ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి ఫోన్ను మారుస్తూ ఉండేవాడు. ఆధార్ డేటా ద్వారా పరిశీలించగా పోలీసులకు అతని కొత్త నంబర్లు దొరికేవి. కానీ సిమ్ ఒక చోట తీసుకుని మరో చోట మకాం పెడుతూ పోలీసులతో అత్త అల్లుడు పిల్లి ఎలుక ఆటాడుకున్నారు. చివరకు ఒకానొక రాత్రి బోరాఖానా గ్రామంలో ఏకంగా సంసారాన్ని డెవలప్ చేసే పనిలో పడ్డారు అత్త అల్లుడు. తనకు మళ్లీ పిల్లలు పుట్టే ఛాన్స్ ఉందేమోనని డాక్టర్లను సంప్రదించడం మొదలుపెట్టింది ముదేనా. అలా ఒకరోజు టౌన్లో డాక్టర్ను కలిసి వస్తుండగా ఇంటెలిజెన్స్ పోలీసులు పసిగట్టి వారిని అనుసరించారు. దీంతో దాదాపు 10 నెలల తర్వాత పోలీసులు ఈ కొత్త జంటను గ్రామానికి తీసుకొచ్చారు. గ్రామస్తులు వీరిపై దాడికి కూడా ప్రయత్నించారు. కానీ పోలీసులు హెచ్చరించి సామరస్యంగా పరిష్కరించుకోవాలని సూచించారు. దాడి చేసినా కొట్టినా సరే కేసులు పెట్టి జైల్లో వేస్తామన్నారు. దాదాపు రోజంతా కూడా ఈ మొసలి అత్త ఎంగు అల్లుడి పంచాయతీ కారణంగా గ్రామం అట్టుడికిపోయింది. చివరకు తనకు పెళ్లాం వద్దని మండేల్ పెద్ద మనుషుల ముందు చెప్పేశాడు. ఇలాంటి నీచురాలతో నేను బ్రతకలేను, నాకు వద్దు, మీరు ఏ తీర్పు ఇచ్చినా సరే నేను శిరసావహిస్తానని గ్రామ పెద్దలకు చెప్పేశాడు. నేను 30 ఏళ్లుగా ఎంతో మందికి న్యాయం చెప్పాను, కానీ నా భార్య కారణంగా పరువు పోయింది, మీ ఇష్టమని వదిలేశాడు. ఇక మరోవైపు నేహ సైతం తనకు తల్లితో పాటే భర్త కూడా వద్దు, నాకు నా నాన్న చాలు, మీరు ఏం చేసినా సరే వింటానని ఏడుస్తూ చెప్పి ఇంటికెళ్ళిపోయింది పాపం. ఇక యోగేందర్ తండ్రి మాత్రం తన కొడుకును తనకివ్వాలని పేచి పెట్టడంతో గ్రామస్తులు అతనికి దేహశుద్ధి చేశారు. ఈ గొడవ తెగేలా లేదని మొదేనా యోగేందర్లపై కేసు పెట్టి జైలుకు తరలించారు పోలీసులు. అయినా సరే నాకు నువ్వు నీకు నేను అన్నట్టుగా కోర్టులోనే పాటలు పాడుకుని ఎంజాయ్ చేశారు. ఇక ఆ ముసలి అత్తను వదిలేయరా అని కొడుకును బ్రతిమలాడినా వినలేదు. ఆమెనే నీ కోడలంటూ 50 ఏళ్ల అత్తను చూపించడంతో సిగ్గుతో పారిపోయాడు ఆ తండ్రి. ఈ స్టోరీ యూపీలో పెను సంచలనం సృష్టించింది. అయితే వారానికే బెయిల్ మీద బయటకొచ్చిన ముదేనా యోగేందర్లు కొత్తగా ఈసారి అధికారికంగా జీవితాన్ని మొదలుపెట్టారు. మరి వీరి వ్యామోహం ఎన్నాళ్ళుంటుందనేది ఎవ్వరికీ తెలియదు. మరి దీన్ని ఏమంటారో కూడా అర్థం కావడం లేదు. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.